Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Telangana కాంగ్రెస్ లో మంత్రివర్గ విస్తరణ చిచ్చురా చేసింది. కాంగ్రెస్ అధిష్టానంపై గుర్రగా ఉంది బోధన్ నియోజకవర్గ క్యాడర్. ఎస్, దానికి సంబంధించిన బ్రేకింగ్స్ ఇవి. అధిష్టానంపై బోధన్ నియోజకవర్గ కాంగ్రెస్ క్యాడర్ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. స్థానిక ఎన్నికల్లోపు సుదర్శన్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలని డిమాండ్ పెరుగుతోంది. కాసేపట్లోనే నియోజకవర్గ నేతల సమావేశం ఉంటుంది. నిరసనలపై కార్యాచరణ ప్రకటిస్తామంటూ బోధన్ నేతలు చెప్తున్నారు. ఇప్పటికే పార్టీ పదవులకు కొందరు నేతలు రాజీనామాలు చేశారు. రాజీనామాలకు కట్టుబడి ఉన్నామని ప్రకటించారు కూడా. ఇవాళ బోధన్ బంద్ వాయిదా వేసినా తగ్గేదేలే అంటూ నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. బోధన్లో పరిస్థితిపై మా కరెస్పాండెంట్ దివాకర్ మరింత సమాచారం అందిస్తారు. దివాకర్.
బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డికి మంత్రివర్గంలో చోటు కల్పించకపోవడంపై బోధన్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ క్యాడర్ అంతా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. వారు కాంగ్రెస్ పార్టీకి ఒక రకమైనటువంటి అల్టిమేటం కూడా జారీ చేస్తున్నారు. నిన్న మూకమ్మడిగా పదవులకు రాజీనామా చేశారు. ఈ రాజీనామా లేఖను పీసీసీ చీఫ్ కూడా అందజేశారు. హైదరాబాద్లో వెళ్ళి తమ నిరసన గళాన్ని వినిపించారు. ఖచ్చితంగా మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డికి ఈసారి ఖచ్చితంగా మంత్రి పదవి ఇప్పించాలని, అంతవరకు కాంగ్రెస్ పార్టీకి పనిచేసేది లేదని తేల్చి చెప్తున్నారు. ఈరోజు బోధన్లో పదకొండున్నర గంటలకు సమావేశం కానున్నారు. వీరు ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నారు. ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఎలాంటి నిరసన కార్యక్రమాలు చేపట్టాలని చెప్తున్నారు. ఎందుకంటే సుదర్శన్ రెడ్డి పార్టీకి విధేయతగా ఉంటూ వివాదరహితంగా ఉన్నటువంటి వ్యక్తిగా బోధన్ నియోజకవర్గంలో ఉంటున్న నేతకు అన్ని అర్హతలున్న మంత్రి పదవి ఇవ్వకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మనం బోధన్ నియోజకవర్గ నాయకులతో పాటు ఉన్నాం. చెప్పండి, అంటే మీరు అల్టిమేటం నిన్న ఇవ్వడం జరిగింది, కాంగ్రెస్ పార్టీ నుంచి ఎలాంటి స్పందన వచ్చింది, మీ కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది?
మేము గౌరవ మా రాష్ట్ర అధ్యక్షులైన మహేష్ కుమార్ గౌడ్ని కలవడం అంటే మేము ఫోన్లో మాట్లాడడం జరిగింది. మేము పోయేసరికి ఇంటికి వెళ్ళేసరికి ఆయన అప్పుడే పదిహేను నిమిషాల ముందు వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి వెంటనే మేము ఫోన్లో సంప్రదించడం జరిగింది. మేము ఈ విధంగా వచ్చి మేము రాజీనామాలు సమర్పిస్తున్నాము, కాబట్టి మా రాజీనామాలను యాక్సెప్ట్ చేయండి, లేదా మా మంత్రి సుదర్శన్ రెడ్డి గారికి మంత్రి పదవి వెంటనే ఇవ్వాలని మేము కోరడం జరిగింది.
అంటే ఈరోజు <clears throat> మా నియోజకవర్గం సభ్యులందరూ మరి బోధన్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా కార్యకర్తలము కూర్చుని మాట్లాడడం జరుగుతుంది. దాంట్లో భాగంగా నిన్న ఏదైతే నిర్ణయం తీసుకున్నామో అవిటికి మేము అందరం కట్టుబడి ఉన్నామని చెప్పేసి తెలుపుతూ ఈరోజు కూడా ఇంకా ఏదైనా ఆలోచన చేద్దామని ఒక ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలము కూర్చుంటున్నాము.
పద్దెనిమిది నెలలుగా ఊరిస్తున్నటువంటి మంత్రి పదవిని ఇప్పటికైనా అధిష్టానం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఆయనకు ఇచ్చేంత వరకు తమ నిరసనలు కొనసాగిస్తామని నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు తేల్చి చెప్తున్నారు. కెమెరా పర్సన్ అరవింద్తో దివాకర్, TV nine, నిజామాబాద్.